హలో అందరికీ, welcome to DandeVibes. ఈరోజు మా గార్డెన్లో ఒక వీడియో చేద్దాం అనుకుంటున్నాం. అది కూడా మా గోరింటాకు చెట్టు గురించి అనమాట. చూసారా, ఆల్మోస్ట్ మీరు మా ఫస్ట్ గార్డెన్ వ్లాగ్ చూస్తుంటే దానిలో చూపించున్నాను. ఓన్లీ జస్ట్ కొమ్మలే ఉన్నాయి అప్పుడు. ఇప్పుడు కొంచెం బాగా పెరిగిందనమాట. కొత్త కొమ్మలు వచ్చేసాయి. ఇంకా చాలా అప్పుడు చిన్నగున్న చెట్టు ఇప్పుడు పెద్దగా అయిపోయింది అనమాట. సో ఈరోజు గోరింటాకు కోసుకొని పెట్టుకుందాం అనుకుంటున్నాం. సో ఇది ఆల్మోస్ట్ థర్డ్ టైమో ఫోర్త్ టైమో మేము చెట్టు తెచ్చిన తర్వాత గోరింటాకు కోయడం. సో ఈరోజు మా చెట్టు గోరింటాకు కోసుకొని పెట్టుకుంటున్నాము. మందారాలు కూడా వచ్చేసినాయి. సో మా చెట్లన్నీ ఈ మందారాలు కానీ గోరింటాకు కానీ మాకు ముందున్న టమాటోస్ కరివేపాకులు కానీ ఎక్కువ బాగా పెరగడానికి రీజన్ ఏంటంటే మా కిచెన్ కాంపోస్ట్ వేయడం వల్ల మన బనానా పీల్స్ కానీ క్యారెట్, బీట్రూట్, మన కిచెన్లో ఉండే ఎగ్షెల్స్, ఆనియన్ తొక్కలు, ఇంకా నిమ్మకాయ పిండేసిన చెక్కలు, అవి కాకుండా మిగతావన్నీ మనం ఈ పాట్స్లో వేసేయచ్చు అనమాట. కొంచెం డిగ్ చేసేసి పాట్స్లో పెట్టేయచ్చు. సో మనం ఇంకా అదర్ కాంపోస్ట్లు కానీ బయట నుంచి తెచ్చే పెస్టిసైడ్స్ కానీ కొట్టక్కర్లేదు అనమాట. సో బాగా పెరిగేస్తాయి చెట్లు. ఈరోజు మనం యూజువల్గా బాగా మనం ఎంత బాగా ఎన్నిసార్లు ఆకు తీసుకుంటామో అంత బాగా చెట్టు పెరుగుతుంది అంటారు. మేము ఈ ఆకుని ఆల్మోస్ట్ మోర్ దెన్ మా ఫ్రెండ్స్ వచ్చారు కదా అప్పటి నుంచి కోద్దాం అనుకుంటున్నాం, కుదరట్లేదు, బిజీ బిజీగా. కొమ్మలు కట్ చేసి పెట్టచ్చా, వస్తాయంటారా? రావా? కానీ పండయి చూడు, వర్షం పడుతుంది మాకు. ఆల్మోస్ట్ ఈ వీక్లో 3 సార్లు వర్షం పడింది. మనకి ఇలా కుండీల్లో ఉండడం వల్ల ఒక ఈజీ థింగ్ ఏంటో తెలుసా, మనకి ఏ కొమ్మ నుంచి ఈజీగా తీసుకోవాలి గోరింటాకంటే చెట్టునట్ల ట్విస్ట్ చేస్తే చాలు అనమాట, ఈజీగా వర్క్ అయిపోతుంది. అండ్ then మేము వచ్చిన కొమ్మలు కూడా దీనిలోనే వేసేస్తున్నాం అనమాట. ఎంత వేడిగా ఉందో అసలు, ఫుల్ మాకు జూను జూలై సమ్మర్ హాట్ హాట్గా ఉందన్నమాట. సగం చెట్టు కోసాము, సగం ఉంచేసాం, మరీ మొత్తం తీసేస్తే బాగుండదని. ఇంత వచ్చిందనమాట హాఫ్. I think నాకు మా పాపకి సరిపోతుంది అని ఇంతవరకు స్టాప్ చేసేసా. సో ఇప్పుడు ఇది లోపలికి వెళ్ళి గ్రైండ్ చేద్దాం. ఇద్దండి మా గార్డెన్లోని దొంగ.
నన్ను చూసి పరిగెత్తెళ్ళి అక్కడ దాంకున్నాడు, కనిపించలేదు అనుకుంటున్నాడు. మొత్తం మా గార్డెన్లో ఉండే చెట్లన్నీ తినేసి హ్యాపీగా వెళ్ళి అక్కడ కూర్చున్నాడు అనమాట. అంటే క్యారెట్లు తింటాయి, ఇంకేం కుకుంబర్లు తింటాయి, ఇది తింటాయి. మాకున్న బన్నీలు ఏంటంటే ఇద్దో మా దోసకాయ చెట్టు.
దోసకాయ చెట్టు అది కాదు తినింది.
దోసకాయ చెట్టు తినిందేమో జింక, డీర్ ఇక్కడ వరకు వచ్చి ఈ మొత్తం అసలు ఏం లేదు, ఓన్లీ జస్ట్ ఇప్పుడు మళ్ళీ కొత్తవి వచ్చాయి అన్నీ ఇంతవరకు.
డీరు.
ఇద్దో దీన్ని ఇంతవరకు. అండ్ then మా మందార చెట్టు ప్రతి కొమ్మ ఇంతవరకు అన్ని కొమ్మలు తినేసింది అనమాట, ఏమీ లేవు. వచ్చిన మొగ్గలన్నీ పోయి ఇద్దో జస్ట్ హాఫ్ చెట్టు మిగిలింది. అండ్ then బయట వైపు ఉండే మా చెర్రీ చెట్టు, ఇక్కడ ఒక చిన్న చెర్రీ చెట్టు ఉంది. ఇదండి ఓన్లీ కొమ్మలే ఉన్నాయి, ఆకులు లేవు. ఇక్కడున్న మార్నింగ్ గ్లోరీ అయితే ఇంకా మొత్తం వేసేసింది. ఎట్లా గుడ్ థింగ్ కరివేపాకు చెట్లు ముట్టుకోలే ఏవి. Then మా మల్లె చెట్టుకి చూసారా పూలు, this is how మొగ్గలు వచ్చాయి. అండ్ then ఇదండి మా దోసకాయ చెట్లు, చిక్కుడుకాయ చెట్లు అన్నీ ఆకుల వరకు తినేసి కొమ్మలు మిగిల్చాయి అన్నమాట జింకలు. సో మనం గోరింటాకు గ్రైండ్ చేసుకోవడానికి ఏంటంటే యూజువల్గా ఒట్టి ఆకు గ్రైండ్ చేయమన్నమాట. దీనిలోకి కొంచెం చింతపండు, లైక్ చాలా కొంచెం, అండ్ then కొంచెం పెరుగు, బీటల్ నట్ అనమాట, మనం తెలుగులో వక్క అంటాము. సో ఇది కూడా కొంచెం క్రష్ చేసి యాడ్ చేస్తున్నాను. సో ఇది మొత్తం ఇలాగే వేస్తే it won't like chunky చంకీగా ఉంటుంది. సో చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని ఇది కూడా యాడ్ చేసుకుంటే ఈజీగా గ్రైండ్ అవుతుంది. సో ఫస్ట్ కొంచెం ఇట్లా క్రష్ చేసుకున్న బీటల్ నట్, అండ్ then చింతపండు అండ్ then పెరుగు. ఇవి వేసుకున్న తరువాత మన గోరింటాకు అండ్ then అవసరమైతే కొంచెం వాటర్ కూడా యాడ్ చేసేసుకొని థిక్ పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. Will do that. పెరుగు తీసుకున్న బౌల్లోని కొంచెం వాటర్ యాడ్ చేసేసుకొని నీట్గా అవి కూడా యాడ్ చేసేసుకొని ఇప్పుడు మెత్తగా పేస్ట్ చేసుకుందాం. సో ఇంత మెత్తగా పేస్ట్ చేసేసుకోవాలన్నమాట. ఆల్రెడీ నాది కొంచెం ఎక్కువ నేను చేపట్టలేదు. సో ఇంత స్మూత్గా ఈ కన్సిస్టెన్సీ, సో that మనం పెట్టుకున్నప్పుడు జారి పడిపోకుండా ఉంటుంది, ఇలాగా కదలకుండా ఉంటుంది అనమాట ఇలా ఈ కన్సిస్టెన్సీ అయితే. సో ఇది ఒక బౌల్లోకి తీసుకొని డిన్నర్ చేశాక పెడతాం. ఎలా పండింది అనేది రేపు మార్నింగ్ వీడియోలో చూపిస్తాను. So stay tune.
See you tomorrow. Bye bye.
No, see you in <laughs> 1 hour. ఇప్పుడు మా పాపకు పెడుతున్నా ఫస్ట్, తర్వాత నేను పెట్టుకుంటా.
Me first. <laughs>
మా డిన్నర్ అయిపోయి ఇంకా ప్రశాంతంగా కూర్చొని ఒక మూవీ కవర్ చేయొచ్చు గోరింటాకు పెట్టుకొని.
Yeah. Just relax and make other people do things for us since we can't do anything.
ఈరోజు ఇప్పటి నుంచి వర్క్ డాడీకి.
The next 2 hours.
Yeah,
scary దెయ్యం సినిమా పెడతారా?
Yes.
Scary దయ్యం సినిమానా? కంపి ఇది ఎన్నోసార్లు నువ్వు పెట్టుకోవడం?
I don't remember. I've had a lot. I had it like, this is the second time this year.
Second time అనుకుంటా, this year right?
This year. Because I had to do it for my dance recital.
Yeah.
And then now.
Gampi Bharatanatyam చేస్తుంది అనమాట. సో తనకి ప్రోగ్రామ్స్ ఉన్నప్పుడు కూడా గోరింటాకే పెట్టుకొని వెళ్తుంది, లైక్ not mehndi అట్లా కాకుండా.
And it stayed, like, it's still on my, like, toenail. It, like, still stayed on my toenail.
Actually గోరింటాకు పెట్టుకునేది కూడా అందుకే బాపా, నెయిల్స్కి చాలా మంచిది అంటారు.
So it stayed.
Back then there is no nail polish like that, right? So they use then gorintaku for nails.
Yeah.
నెయిల్స్‌కి గోరింటాకు పెట్టుకుంటే రెసిస్టెన్స్ బాగా వచ్చి ఇన్ఫెక్షన్‌లేం రావు.
Yeah.
నెయిల్స్కి ఇన్ఫెక్షన్స్ రావు. సో చందమామకి చుక్కలు కూడా పెట్టేశాం, చిన్న చిన్న చుక్కలు. నాకు ఇట్లా స్మాల్ స్మాల్గా పెట్టడం ఇష్టం. What do you think?
Yeah.
Is it cute?
Yeah, it's cute.
And then దిష్టి చుక్క ఆల్సో మ్యాండేటరీ ఫర్ గోరింటాకు. ఇంకొక చేతికి పెడతా, కానీ చాలా ఉంది. గంబి పాపకి రెండో చేతికి కూడా పెట్టేసాను, చూసావా?
Just the circles now.
Circles stars పెట్టాలి అండ్ then దిష్టి చుక్క పెట్టాలి. నా చేయి చూసావా ఎంత రెడ్గా పండిందో పెట్టుకోకుండానే. నేను రెండో చేతికి పెట్టుకుందాం అనుకున్నా, కానీ అవసరం లే, ఒక చేతికి చాలు. అక్క ఇప్పుడు ఎట్లా రోజు 1 o'clock ఇట్లా పెట్టు.
My hand <laughs> hurts. My arm hurts.
Don't do that.
Can you please like 2 more minutes?
It might.
Yeah, 2 more minutes, it's done. It's my turn for gorintaku అనమాట. అందరిది అయిపోయింది. ఈరోజు మాకు అన్నీ చేయడానికి దిక్కెవరంటే అభిగాడు. వాటర్ కావాలన్నా ఫుడ్ కావాలన్నా అన్నీ assistant work is going to Abhi అనమాట. చూసారా, ఫుల్ బౌల్కి గోరింటాకు వచ్చింది, కానీ సగం గోరింటాకు మేము మా నైబర్స్కి ఇచ్చేసి వచ్చాము. అండ్ then నాకు ఒక చేతికి ఇంకా నెయిల్స్కి ఉంచేసి మిగతాదంతా ఇచ్చేసి వచ్చామన్నమాట. సో that వాళ్ళు కూడా పెట్టుకొని ఎంజాయ్ చేస్తారని. మళ్ళీ ఇది మొత్తం అయిపోయాక చూపిస్తా. Tiny tiny. After this one I love my nails, I think. Hopefully. నా చెయ్యి చూస్తారా, పెట్టిన చెయ్యి. లుక్ ఎట్ this, ఎంత రెడ్గా పండిందో మంచిగా. సో నా గోరింటాకు కూడా అయిపోయింది, పెట్టేసుకున్నా నేను. నాకు ఈ చేతికి నెయిల్స్కి పెట్టాలి. ఎవరు పెడతారు? నువ్వు పెడతావా?
No.
పెట్టచ్చు కదా నువ్వు అభి, Help చేయొచ్చు కదా
I have an idea. I have an idea.
I have an idea.
మమ్మీకి. What?
No, I have an idea.
What?
Which nails are you looking for? The toenails or just the nails, right?
My right hand nail. Yes, only like
Just dip it one by one.
Yeah, you can
this.
Yeah.
just do that. Just dip it.
<laughs> I want the gorintaku for my.
Yours came out good.
What do you mean?
Yours came out like pretty, like big.
Pretty big because my hand is big. My fingers are long. That's why. Look at it. ఇంకా ఉంది, కొంచెమే ఉంది. It's my coffee time. And then I found deer in our backyard. You see it? Hello. Wanna say hi? Hello. చూసారా మా గోరింటాకు? నేనైతే ఒక చేతికి పెట్టుకున్నా, ఈ చెయ్యి ఇంకా ఎర్రగా పండింది. This is how our gorintaku
Came out good.
It's came out really really good. Actually రాత్రి ఆల్మోస్ట్ 1 o'clock వరకు పెట్టుకున్నాం కదా, 1 o'clockకి కడిగేసి పడుకున్నాం అనమాట.
Yeah.
అండ్ then పొద్దున్నే లేచి మూవీకి వెళ్ళేసి వచ్చి అండ్ then ఇప్పటికి కుదిరిందనమాట మీకు చూపించడానికి. So this is how our gorintaku turned out. I hope ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే మర్చిపోకుండా లైక్ చేయండి. Thank you so much for watching this video. See you all in our next video.
Bye.
Bye bye.